నేను అడిగింది మిత్రమండలి ప్రమోషన్స్లో ఈ సినిమా బాగాలేకపోతే నెక్స్ట్ సినిమా చూడొద్దు అని చెప్పారు.
ఏ సార్ ఆయన ఎస్ సార్, అది నేను అనకుండా ఉండాల్సింది అలాగా. ఎందుకు అంటే first of all it is not my place to కాదు yeah it is not my place.
మీరు ప్రొడ్యూసర్ కూడా కాదు సినిమాకి.
అలానే దాన్ని డెస్పరేషన్లో అనలేదు, నేను ఒక వల్నరబుల్ పొజిషన్లో ఉండున్నాను అప్పుడు. అండ్ గివెన్
ఎవరన్నా ఎవరన్నా వెనక పెట్టారా పిస్టల్?
లే చిచి లేదు sir. Actually in fact in fact ఆ మాట అన్న తర్వాత వాసు గారే వచ్చి అలా అనకుండా ఉండాల్సింది దర్శి గారు అని ఆయనే అన్నారు. Actually it didn't come from a place of desperation and వారు ఎవరు నాకు ఇలా చెప్పాలి అలా చేయాలని అన్నట్టు కాదు. నేను ఏంటంటే ఆ ఆ మూమెంట్లో దీన్ని ఇంకా ఎలా ఏం చెప్తే నేను నమ్మించగలగాలని it came from అంటే ఆ సినిమాని పూర్తి స్థాయిలో బెటర్గా ప్రమోట్ చేయాలి, అదే సందర్భంలో దీని గురించి కూడా మాట్లాడాలి అనే ఒక సదుద్దేశంతో వచ్చిందే తప్ప ఆబ్వియస్లీ సార్ అంటే ఇప్పుడు నేను ఎందుకు చూడొద్దని అంటాను sir. It it came from a place of place of love only sir. Premante అది కూడా అ- అలా చెప్పదలుచుకున్నాను, కానీ అది మిస్ఫైర్ అవడం వల్ల it didn't lose it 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 did lose its value. And most importantly next time నేను ప్రొడ్యూసర్ అయినా నెక్స్ట్ టైం నాకు తెలిసి రెండు సినిమాలు బాగున్నా కూడా అలా ఎందుకు చెప్పను అంటే trading off is not like ఇది ఒక బార్టర్ కాదు, అంటే ఇది కాబట్టి ఇది అనే పరిస్థితిలో ఉండకూడదు అనేది దేనికదే దేనికదే.
అవును, దేనికదే.
So I don't want to be in that position again. And ఇందాక నిశాంత్ గారితో మాట్లాడుతున్నప్పుడు అదే అన్నాను, మళ్ళీ ఇప్పుడు మీతో మీ ద్వారా మీ ఆడియన్స్కి ఒక విషయం ఏంటంటే I definitely owe an apology to my producers. And వాళ్ళు of course they didn't ask for it also. వాళ్ళు కూడా "ఆ, ఏం కాదులే ఇవన్నీ అవుతుంటే అన్నారు. ఏదంటే సునీల్ గారు, జాన్వీ గారు, మోహన్ గారు, I mean Rammohan గారు, and also my director Navneet Sriram. So I humbly present myself that and also want you to understand that it came from a place of vulnerability and love. చాలా పిచ్చి పిచ్చిగా ఉండేలే సార్ ఆ పది రోజులు అసలు, అంటే it too much to take.
You went out of your character basically.
Yes sir, that was not me actually. That one moment I gave into some different energy which I was not, and next time it never happen again.